ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రికి సంబంధించిన గొప్ప మహత్యం కల ఒక కథను నేను చెప్తాను. అది మేరు పర్వతం. ఆ మేరు పర్వతంపై ఆది దంపతులు సుఖాసీనులై కూర్చున్నారు. ముందు నందీశ్వరుడు, చుట్టూ ప్రమదగణాలు అందరూ కూడా ఉన్నారు. ఆ సమయంలో పార్వతీదేవి మన అమ్మ అమ్మ భూలోకంలోకి ఒకసారి చూసి, పరమేశ్వర, ఈ భూలోకంలో మనుషులు పాపాలతో కుంగిపోతున్నారు. మరి వాళ్ళు వాళ్ళు మనశ్శాంతి కలిగి మంచి వాళ్ళు కావడానికి ఏమైనా వ్రతము ఉందా అని వేడుకుంది. దానికి పరమేశ్వరుడు చెప్తూ, పార్వతి, ఒక మంచి వ్రతం ఉంది, దాన్ని నేను ఇప్పుడు చెప్తాను వినమని మొదలుపెట్టాడు. ఆ వ్రతం పేరే శివరాత్రి వ్రతం. ఆ శివరాత్రి ఎప్పుడు వస్తుంది మరి? మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి అనేది మాఘవర్షంలోని కృష్ణపక్షంలోని చతుర్దశి తిథి. ఆ రోజు లింగోద్భవం జరుగుతుంది. అది మహిమాన్వితమైన రోజు అని శివుడు మొదలు పెడుతూ అందులో ఒక కథను పార్వతీదేవికి, అక్కడ ఉన్న ప్రమదగణాలకు, నందీశ్వరునికి, నారద తుంబురులందరూ ఉన్నారు కదా, అందరిలో ఆ కథ ప్రాశస్త్యాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. కథ ఏమిటంటే, పూర్వము ఒక వేటగాడు చిత్రభానుడు. ఆ వేటగాడు అడవిలోకి వెళ్ళి వేట ఆడి ఆ వేటాడిన డబ్బుతో, అంటే ఆ మాంసాన్ని అమ్మి తన కుటుంబాన్ని గడిపేవాడు. ఇలా గడుపుతూ ఉంటే వాడి జీవన విధానమే ఒక వేటాడము, సంపాదించుకోవడం, తినడమే, అంతే తప్ప పూజలు పురస్కారాలు కానీ ఇంకేది కూడా వాడికి తెలియదు. ఆ పిల్లలంటే ప్రేమ, భార్య పిల్లలంటే, కుటుంబం అంటే ఆయనకు చాలా ఇష్టం. అయితే ఆ చిత్రభానుడు తను ఎదిగిన కూతురికి పెళ్లి చేశాడు. పెళ్లి చేయడం వల్ల, ఆ పెళ్లి వల్ల కొంత అప్పు వచ్చింది. ఆ అప్పు తీర్చే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అప్పు తీర్చడానికి వేట సరిపోక ఇబ్బంది పడుతున్నాడు. అయితే ఆ అప్పు వ్యాపారి ఒకరోజు వచ్చి ఏ వేటగాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఎందుకంటే నువ్వు అప్పు తీర్చే వరకు నా దగ్గరే ఉండాలని తీసుకు వెళ్ళి ఒక చీకటి గదిలో బంధించాడు. బంధించి అతనికి తిండి కూడా పెట్టకుండా ఆ చీకటి గదిలో పెట్టేశాడు. ఆ చీకటి గదిలో పెట్టగానే ఆ పక్కకే ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో ఆ రోజు మహాశివరాత్రి. ఆ శివరాత్రి కాబట్టి ఈయన చీకటి గదిలో ఉండిపోయాడు. వీడికి పూజల పురస్కారాలు ఏం తెలియవు. కానీ పక్కనే ఆ శివాలయం ఉంది. ఆ రోజు శివరాత్రి, అభిషేకాలు, మంత్రాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ వేటగాడు అనుకోకుండా ఆ మంత్రాలు వినడము వాడి మనసులోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎవరు లేరు, ఆయనకు ఏ పని లేదు. సాయంత్రం అయిపోయింది. ఆ లోపల నుంచి ఈ వ్యాపారి ఆయనను బయటకు తీశాడు. మరి నా అప్పు ఎప్పుడు తీస్తావు అని అడిగాడు. దానికి అతడు, ఈ రోజే ఈ రాత్రే నేను వేటకు వెళ్ళి వేటాడి తీసుకొచ్చి రేపు అమ్మి నీ అప్పు తీరుస్తాను, లేకపోతే నన్ను నువ్వు చంపేసినా పర్వాలేదు అన్నాడు. దానికి వ్యాపారి, అయితే నిన్ను రేపు నా అప్పు తీర్చలేదనుకో చంపేస్తా అని చెప్పాడు. వేటగాడు హడావుడిగా ఆయనకు ప్రమాణం చేసి బయటకు వచ్చేసి ఆ విల్లు పట్టుకొని బాణాలు తీసుకొని వేటకి వెళ్ళిపోయాడు. చీకటి పడిపోయింది. చీకటి అయిపోయినాక వేట అంటే ఏ జంతువు కనిపించదు. అడవి మొత్తం తిరిగాడు, ఎక్కడ జంతువు కనిపించలేదు. కాబట్టి ఒక నీటి కొలను దగ్గరికి వెళ్ళి ఎట్లయినా నీళ్లు తాగడానికి జంతువులు వస్తాయి కదా అనుకొని అక్కడికి వెళ్ళి ఒక చెట్టు మీద కూర్చున్నాడు. ఆ చెట్టు మారేడు చెట్టు. ఆ మారేడు చెట్టు మీద కూర్చున్నాడు. ఆ చెట్టు కింద మొదట్లో పురాతన శివలింగం ఉంది. ఇదేది కూడా ఆ వేటగాడికి తెలియదు. అతనికి ఉంది ఒకటే, వేటాడాలి, తీసుకెళ్ళాలి, డబ్బులు సంపాదించాలి, అప్పు తీర్చాలి, నా భార్య పిల్లల కడుపు నింపాలి, అంతే తప్ప ఆయనకేం తెలియదు. కానీ అది మహాశివరాత్రి తిథి కాబట్టి ఆ రోజు ఆయన ఆ అన్యంగా అన్యమనస్కంగానే శివ పురాణాలు, శివకథలు, అభిషేకాలు విన్నాడు. ఎందుకంటే వ్యాపారి అక్కడ బంధించాడు. ఇప్పుడు వచ్చాడు రాత్రి చెట్టు మీద ఆ శివునికి ప్రీతిపాత్రమైన మారేడు చెట్టు మీద కూర్చున్నాడు. అలాగే చూస్తూ ఉండిపోయాడు. కానీ ఆయన ఏం తినలేదు, ఆకలిస్తుంది. ఆ ఆకలిని కూడా భరిస్తున్నాడు. అదేవిధంగా నిద్ర కూడా పోలేదు. ఎందుకు పోలేదు అంటే చెట్టు మీద ఉంటే కింద పడిపోతాడు కదా, నిద్ర పోలేదు. నిద్ర కూడా పోకుండా ఆ ముందున్న కొలను మీద కన్ను వేసి ఉంచాడు. అప్పుడు ఒక కొలనులోకి మిట్ట మధ్యాహ్న రాత్రి మధ్యరాత్రికి ఒక లేడీ వచ్చింది. ఆ లేడీ రాగానే జింక, ఆ జింకను చూసి ఈయన ఏమనుకున్నాడంటే అయితే దీన్ని ఇప్పుడు చంపేయచ్చని బాణాన్ని ఎక్కుపెట్టాడు. ఆ బాణం ఎక్కుపెట్టేటప్పుడు ఆ బాణం ఎక్కుపెట్టేటప్పుడు అక్కడ ఉన్న ఆకులు కొన్ని రాలి ఆ లింగం మీద పడిపోయాయి. తను తెచ్చుకున్న నీళ్లు ఆ బుర్రలో నుంచి జారి కొన్ని లింగం మీద పడిపోయాయి, శివుని మీద పడిపోయాయి. అంటే అభిషేకమైంది, అర్చన కూడా అవుతుంది. వాడికి ఆ విషయం ఏం తెలియదు. బాణాన్ని ఎక్కుపెట్టాడు. ఆ బాణంని ఆ జింక చూసి బాధపడుతూ, ఓ వేటగాడా ఆగు, నీకు ఒక మాట చెప్తాను. నేను మామూలు జింకను కాదు, నేను కడుపుతో ఉన్న జింకను. నా కడుపులో ఒక పసికూన ఉంది. ఆ కూనని బయటికి తీసిన తర్వాత ఈ ప్రపంచాన్ని కళ్ళచూపి నా భర్తకు అప్పగించి నీ దగ్గరికి వస్తాను అని వేడుకుంది. ఆమె దీనగాథను చూసి వేటగాడు వదిలేశాడు. సరే, నీ ప్రమాణం ప్రకారం నువ్వు నా దగ్గర రావాలని చెప్పాడు. ఆ జింక వెళ్ళిపోయింది. తర్వాత వేటగాడు అనుకున్నాడు, ఎంత పనిచేశానో, అనవసరంగా నాకు దొరికిన లేడిని వదిలేశాను కదా అని బాధపడ్డాడు. మళ్ళీ చెట్టు మీద కూర్చున్నాడు. మళ్ళీ రెండో జాము మళ్ళీ ఇంకొక లేడీ వచ్చింది. దాన్ని చూశాడు. ఆ జింకను చూసి మళ్ళీ బాణం ఎక్కుపెట్టాడు. ఆ బుర్రలో నీళ్లు కింద కొన్ని పడ్డాయి. బాణం ఎక్కుపెట్టినప్పుడు చేయికి వేసుకొని ఉంటాడుగా, అట్లాగే బాణం ఎక్కుపెట్టేటప్పుడు కొన్ని ఆకులు రాలి లింగం మీద పడిపోయాయి. అప్పుడు ఆ లేడీ కూడా, ఓ వేటగాడా ఆగు, నేను ఇక్కడికి వచ్చింది నీళ్ళ కోసం కాదు, నా భర్త ప్రేమ కోసం. నా నేను మంచి ప్రేమికురాలిని, నా భర్త లేకుండా నేను ఉండలేను. నా భర్తను కలుసుకున్న తర్వాత నీ దగ్గరికి ఎలాగైనా వస్తా అని మాట తీసుకొని ఈ వేటగాని మనసు కరిగించి ఆ లేడీ కూడా వెళ్ళిపోయింది. అప్పుడు కూడా వేటగాడు చాలా బాధపడ్డాడు. నేను ఎందుకు వదిలిస్తున్నాను, నేను కఠినాత్ముని కదా, నాటి కఠిన హృదయం కదా, నా హృదయం ఎందుకు రవిస్తుంది అని మనసులోనే బాధపడుతున్నాడు. మూడో జాముకి ఇంకొక లేడీ వచ్చింది. రెండు పిల్లలు తీసుకొని వచ్చింది. వెంటనే ఈసారి ఎలాగైనా నేను కూడా దీన్ని చంపేయాలి అనే ఉద్దేశంతో బాణం ఎక్కుపెట్టగానే ఆ లేడీ మాట్లాడింది, నా పిల్లలు ఉన్నారు, నేను చనిపోతే నా పిల్లల్ని నా భర్తకి అప్పగిస్తాను, చిన్న పిల్లల్ని చంపడం నీకు అన్యమనస్కంగా లేదా, నీ మనసుకు బాధ కలిగించలేదా అని దీనంగా వేడుకుంది. అప్పుడు వేడుకునే కాక ఆయన పిల్లల్ని కూడా గుర్తు చేస్తూ ఆ లేడీ ఎన్నో హృదయ విదారక మాటలు మాట్లాడింది. అది వినగానే ఆయన మనస్సు మళ్ళీ కరిగి దాన్ని కూడా వదిలేశాడు. మరి నువ్వు అన్న టైంకే రావాలనగానే సరే వస్తా, నేను నా పిల్లల్ని భర్తకు ఇచ్చి వస్తా అని చెప్పేసి ప్రమాణం చేసి ఆ లేడీ కూడా వెళ్ళిపోయింది. అప్పుడు కూడా చాలా బాధపడ్డాడు. అయ్యి ఎందుకు వదిలేస్తున్నాను నేను, నేను రేపు అప్పు కట్టాలి కదా, నా భార్య బిడ్డలకు తిండి పెట్టాలి కదా, ఇది ఏది లేనప్పుడు మరి నా ప్రాణం పోతుంది కదా, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అనేది ఆయనకు అర్థం కావట్లేదు. ఇక చివరిసారిగా తెల్లవారే ముందు ఇంకో లేడీ వచ్చింది. అది వచ్చి నీళ్ళ దగ్గర రాగానే ఈసారి ఎలా అయినా చాలా బలంగా ఉంది ఈ మగలేడీ, దీన్ని చంపేద్దామని ఆయన బాణం ఎక్కుపెట్టాడు. ఆటోమేటిక్గా బుర్రలో ఉన్న నీళ్లు కింద పడ్డాయి, ఆకులు కూడా మారేడు దళాలు కింద పడ్డాయి. నాలుగో జాము పూజ కూడా అయిపోయింది. ఆయన అక్కడ శివనామ స్మరణ విన్నాడు, పురాణాలు విన్నాడు, అదేవిధంగా జాగరణ చేశాడు, ఉపవాసం ఉన్నాడు. మహాశివరాత్రి పూజను పూర్తిగా ఆయన చేశాడు. కానీ ఆ విషయం వేటగాడికి తెలియదు. ఆ లాడి లేడీ చెప్పింది, మేమంతా ఒక కుటుంబం, నాకు ఒక ప్రియురాలు ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, నా భార్య ఉంది, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారా, వస్తే నాకు చెప్పు అనగానే వేటగాడు వచ్చారు, మళ్ళీ వస్తా అని చెప్పారు అని చెప్పాడు. అనగానే వాళ్ళు ఇక్కడికి రాగానే నేను వాళ్ళని చూసుకొని నీకు బలైపోతా, వాళ్ళు లేకుండా నేను బ్రతకలేనని చెప్పాడు. అప్పుడు వేటగాళ్ళలో ఒక ఆలోచన మొదలైంది. అతనికి ఒక జ్ఞానోదయం స్టార్ట్ అయింది. క్రూరత్వం అనేది తగ్గి దయ అనేది పెరిగింది. పెరిగి ఒక జీవ జంతువులే ఈ కుటుంబం మీద ప్రేమ అనురాగం ఒక్కొక్కరికి ఇంత కనెక్ట్ అయి ఉన్నారు కదా, మరి నేను ఒక మనిషినై ఈ జంతువులను చంపి నా ఆకలి తీర్చుకోవడం ఏంది అనే ఆలోచన మొదలై ఆయన ఆలోచిస్తూ సరే అని చెప్పేసి ఆ దాన్ని కూడా వదిలేశారు. ఈ నలుగురిని వదిలేసిన తర్వాత అంటే శివరాత్రి మహాశివరాత్రి పూజ అంతా అయిపోయింది కాబట్టి వీళ్ళు వేటగాల్లో జ్ఞానోదయం మొదలైంది. మొదలై అప్పుడు ఏమనుకున్నాడంటే, నేను అప్పు కట్టాల్సిన అవసరం లేదు, భార్య పిల్లలతో కాదు, నాకు కావాల్సింది ఒకటే, నాకు ఏమైనా పర్వాలేదు, నేను వాళ్ళను రక్షించాను, ఆ దయ నాకుంది, అదే సంతోషం, అంతకు మించి ఇంకేమీ లేదు అనే భావన మనసులో నుండి చాలా తృప్తిగా మనశ్శాంతిగా ఫీల్ అయ్యాడు. ఎటువంటి భవబంధాలు లేకుండా, ఎటువంటి ఆలోచన అలజడి లేకుండా వాడి మనసు నిండిపోయింది. నిండిపోయి ఇప్పుడు ఏదైనా పర్వాలేదు అని చెట్టు మీద కూర్చున్నాడు. కానీ ఆ నాలుగు లేడీలు ఆ రెండు పిల్లలు పట్టుకొని మళ్ళీ వచ్చాయి. అవి ఎంతో దగదగ మెరిసిపోతున్నాయి. వాటిని చూడగానే వీనిలో దయ పెరిగిపోయి జ్ఞానం అనేది నిండిపోయి వాటికి నమస్కారం చేసి, మీరు గొప్పవాళ్ళు, మీరు నా గురువులు, నాకు జ్ఞానోదయమైంది, నేను ఇక ఎవరిని చంపను, నేను ఏమీ చేయను అని చెప్పేసి వాటి మీద కాళ్ళ మీద పడ్డాడు. పడగానే ఆకాశం నుండి పూల వర్షం కురిసింది. ఒక పుష్పక విమానం కూడా కిందికి వచ్చింది. అప్పుడు ఆ నాలుగు జింకలు ఏమని మాట్లాడాయంటే, చూడు వేటగాడా, నీకు జ్ఞానోదయమైంది, నువ్వు ఈరోజు ఒక మహత్తరమైన కార్యం చేశావు, అదే శివరాత్రి మహత్యం. నువ్వు జాగరణ చేశావు, ఉపవాసం ఉన్నావు, అర్చన చేశావు, శివనామ స్మరణ చేశావు, అందుకే నీకు ఈ ముక్తి లభించింది, నువ్వు మాతో పాటు కైలాసం వెళ్ళిపోవాలి అని చెప్పారు. అప్పుడు ఆ జింకలు ఎవరు అని అనుకుంటే వాళ్ళు ఒకప్పుడు పాపవశాత్తు గంధర్వులే జింకలుగా మారారట. వారందరికీ కూడా ముక్తి కలిగింది ఇతని యొక్క పూజ వల్ల. ఆ రకంగా ఆయన ఒక కరుణామయుడై వేటగాడు కైలాసం వెళ్ళగాడు. ఈ కథలోని మహత్యం ఏంటంటే, ప్రతి మనిషి కూడా శివరాత్రి అనేది గొప్ప రోజు. ఆ రోజు చేయాల్సిందేంటి? శివనామ స్మరణ, అర్చన, అట్లాగే ఉపవాసం, జాగరణ, ఇవన్నీ కూడా భక్తితో చేయాలి. భక్తితో చేసిన ఎవరైనా నా దగ్గరికి వస్తారు అనే విషయాన్ని పరమేశ్వరుడు పార్వతికి చెప్పాడు. అప్పుడు పార్వతి సంతోషించి, అవును, కరుణామయుడు అయి ఉండాలి, శివరాత్రి రోజు శివనామ స్మరణ చేయాలి, నిద్రపోను అని ఏదో పెద్ద ల్యాప్టాప్ పట్టుకొని, ఫోన్ పట్టుకొని, స్మార్ట్ ఫోన్ పట్టుకొని అలా పాటలు వీడియోలు చూసినంత మాత్రాన మనము జాగరణ చేసినట్టు కాదు. మరి ఏం చేయాలి? ఆ రోజు మొత్తము కూడా జాగరణ ఆ శివునిపై మనసు లగ్నం చేసి చేయగలిగిన వాడే ఆ శివ పార్వతుల యొక్క పూర్తి ఒక ఆశీర్వచనాన్ని కానీ ఆశీర్వాదాలు కానీ పొందగలుగుతారన్నది ఈ యొక్క కథ ప్రాముఖ్యత. మనందరం కూడా ఈ శివరాత్రిని అదే భక్తి శ్రద్ధలతో చేసి ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందాలని ఆశిస్తూ అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీకు ఈ కథ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ.